నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల తొంభై ఒకటి. సేకరణ, పద్య రచన సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. కాలమే కర్తవ్యాన్ని బోధిస్తుంది. అరయ కాలమే క్రమముగా అవసరమగు పూర్తిగా కర్తవ్య బాధ్యతల్ బోధ చేయు ఆర్యవాక్కులుగ దలంచి ఆచరించ మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.